Hi friends, welcome back to my channel KNL Realtors. ఈరోజు మీ ముందుకు బాలాజీ నగర్లో పోస్ట్ ఆఫీస్ నియర్ బై ఉన్న బల్వేరి టవర్స్లో మీకు అపార్ట్మెంట్లో ఫ్లాట్ తీసుకోవడం జరిగింది. ఫ్లాట్ నెంబర్ వచ్చేసి మనకి 503 ఉంటుంది. ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుందండి. ఇది వెస్ట్ ఫేస్ ఫ్లాటు. ఇది వచ్చేసి మనకి వెస్ట్ ఫేస్ వస్తుంది. డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి మనకి 45 లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మనకి ఎంట్రీ అవుతూనే చూడండి, హాల్ వస్తుంది. మన పిఏపి ఉంది. హాల్లో మనకి అలాగే టీవీ యూనిట్ కూడా ఉంటుంది. మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి బాల్కనీ ఇచ్చారు. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మనకి రోడ్కి నియర్ బై ఉంటుందండి. సంతోష్ నగర్ నుంచి మనకి 5 మినిట్స్ ఉంటుందండి రోడ్ డిస్టెన్స్. బాలాజీ నగర్ ఏరియాలో ఎవరైనా అపార్ట్మెంట్లో ఫ్లాట్ చూస్తున్నట్లయితే ఈ ఫ్లాట్ Available ఉంటుందండి, చూడండి. మీకు ప్రైస్ విషయం అయితే నెగోషియబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ అండి. ఇది ఇంటికి పార్కింగ్ కూడా Available ఉందండి. Car Parking కూడా ఉంది. ఇదంతా మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకి కబోర్డ్స్ ఉన్నాయి. ఇలా ఉంటుందండి స్పేసెస్ అంతా. ఇక్కడ వెంటిలేషన్ కోసం కిటికీ ఇచ్చారు. మన ఛానల్ మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము ముందుకు తీసుకోవడం జరుగుతుంది. ఇది హాల్లో మీకు టీవీ యూనిట్ ఉంటుందండి. పిఓపి ఉంది. అట్లా లైటింగ్ కూడా చూడొచ్చు. హాల్ ఏరియాలో వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ ఇచ్చారండి. పక్కన వచ్చేసి వాషింగ్ బేసిన్ ఇచ్చారు. బాత్రూంలో వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ ఉంటుందండి బేసిన్. లోపల మొత్తం టైల్స్ ఉన్నాయి. రైట్ సైడ్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఉందండి. ఇదంతా మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి మనకి కబోర్డ్స్ ఉన్నాయండి. అలాగే పిఓపి కూడా ఉంటుంది. ఇదంతా కబోర్డ్స్ వస్తున్నాయండి. ఈ మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ వస్తుందండి. బాత్రూమ్ లోపల ఎలా ఉంటుంది, మొత్తం టైల్స్ ఉంటాయండి. ఈ House address వచ్చేసి మరొకసారి చెప్తాను మీకు. బాలాజీ నగర్లో Bhashyam school పక్కన పోస్ట్ ఆఫీస్ దగ్గరలో ఉంటుందండి. ఈ ఇంట్లో వచ్చేసి అపార్ట్మెంట్ పేరు వచ్చేసి బెల్వారి టవర్స్ అపార్ట్మెంట్ అండి. ఫ్లాట్ నెంబర్ వచ్చేసి 503 ఉంటుంది. మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో వస్తుంది. Car Parking కూడా Available ఉంటుంది. రోడ్డుకి నియర్ బై హౌసెస్ అండి ఇవన్నీ. మీకు బైపాస్ నుంచి 5 మినిట్స్లో ఉంటుందండి మీకు డిస్టెన్స్. House ప్రైస్ వచ్చేసి 45 లక్షలు చెప్తున్నా అండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. సైట్ విజిట్ చేయాలనుకుంటే మీకు కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఇవ్వడం జరుగుతుందండి, ఫోన్ చేయగలరు. ఇదంతా మీకు బాల్కనీ వస్తుంది. ఇక్కడ కిచెన్ ఉంటుంది. కిచెన్ ఏరియాలో కూడా చూడవచ్చు, మనకి కబోర్డ్స్ ఉంటాయి.
కిచెన్ ఏరియాలో మనకి చిన్న పూజ మందిరం కూడా ఇచ్చారండి. మనకి మొత్తం కబోర్డ్స్ ఉన్నాయి. ఇలా ఉంటుందండి. House Details కావాల్సిన వారు కింద డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, తప్పకుండా ఫోన్ చేయగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel KNL Realtors.